Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో T G TET రెండు వేల ఇరవై ఆరులో భాగంగా initial key release అయింది కదా, ఆ ఇనిషియల్ కీకి సంబంధించి ఎనిమిదవ తారీఖు రోజు జరిగినటువంటి సెకండ్ షిఫ్ట్, ఎనిమిదవ తారీఖు రోజు సెకండ్ షిఫ్ట్లో ఉన్నటువంటి తెలుగుకు సంబంధించిన క్వశ్చన్స్ ఏ విధంగా ఉన్నాయి, వాటికి సంబంధించిన ఆన్సర్స్ ఏవి, దానికి సంబంధించిన వివరణ, ఇవన్నీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఖచ్చితంగా వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, అన్ని క్వశ్చన్స్ ఇందులో ఉంటాయి. చూడండి, ఫస్ట్ క్వశ్చన్ చూడండి, కొండా కోనలు ఇది ఏ సమాసం అని అడిగిరు. మనకు ఇనిషియల్ కీలో ద్వంద్వ సమాసం అని క్లియర్గా దాని టిక్ మార్క్తో ఇవ్వడం జరిగింది. ఇక్కడ ద్వంద్వ సమాసం అంటే రెండు సమాన ప్రాధాన్యత కలిగిన నామవాచకములు కలిసి ఒక పదంగా ఏర్పడితే దానిని ద్వంద్వ సమాసం అంటారు. ఇక్కడ కొండయును కోనయును అని ఆన్సర్గా చెప్పొచ్చు, కొండయును కోనయును. సో ఇక్కడ రైట్ ఆన్సర్ ఏంటంటే ద్వంద్వ సమాసం అనేది రైట్ ఆన్సర్. ఇంకో ప్రశ్న చూడండి, ఎక్కువసేపు నిద్రపోవద్దు ఇది ఏ వాక్యం అని అడిగారు. ఎక్కువసేపు నిద్రపోవద్దు, ఇక్కడ రైట్ ఆన్సర్ నిషేధార్థక వాక్యం. ఇక్కడ నిషేధార్థక వాక్యం అంటే ఒక పనిని చేయవద్దని కానీ ఆ విధంగా అడ్డుకోవడం కానీ నిషేధించడం కానీ తెలిపితే దాన్ని నిషేధార్థకం అంటారు. ఎక్కువసేపు నిద్రపోవద్దు అనేది మనం అక్కడ అడ్డుకుంటున్నాం, నిద్రపోవద్దు అని చెప్తున్నాం, నిషేధిస్తున్నాం కాబట్టి ఇక్కడ నిషేధార్థక వాక్యం అనేది రైట్ ఆన్సర్. ఇంకో ప్రశ్న చూడండి, దేవేంద్రుడు ఈ పదాన్ని విడదీసి రాస్తే ఏ విధంగా ఉంటుందని అడిగారు. ఇక్కడ రైట్ ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ ఆప్షన్ దేవా ప్లస్ ఇంద్రుడు. ఇక్కడ రైట్ ఆన్సర్గా మనకి ఇనిషియల్ కీలో ఇవ్వడం జరిగింది. ఇక్కడ దేవ ప్లస్ ఇంద్రుడు ఇది రైట్ ఆన్సరే. ఇక్కడ చూడండి, దేవా దగ్గర ఆ ఈ ఆ ప్లస్ ఈ కలిసి ఏ అయినప్పుడు ఇది గుణసంధి కిందికి వస్తుంది. ఇక్కడ రైట్ ఆన్సర్ వచ్చేసి దేవా ప్లస్ ఇంద్రుడే రైట్ ఆన్సర్. ఇంకో ప్రశ్న చూడండి, ఇన్యా ఇని అన నా మా ఈ అక్షరాలకు గల పేరేందని. ఇక్కడ రైట్ ఆన్సర్ ఇచ్చింది ఇనిషియల్ కీలో అనునాసికాలు. అనునాసికాలు అంటే ముక్కు సహాయంతో పలికే ఉచ్చరించే పదాలను అనునాసికాలు అంటారు. ఇన్యా ఇని అన నా మా ఇవన్నీ కూడా అనునాసికాలే. సో ఇక్కడ right answer fourth option is the right answer. ఇంకో ప్రశ్న చూడండి, పూర్తి కాని పనిని తెలిపే క్రియాపదాలను ఏమంటారు? ఒక పని పూర్తి కాకుండా ఉండే దాంట్లను అసమాపక క్రియాపదాలు అంటారు. ఉదాహరణకు తిని, వెళ్ళి ఈ విధంగా అవి కంప్లీట్ కావన్నట్టు. ఇంకో ప్రశ్న చూడండి, ఖగం అనే పదానికి అర్థం ఏందని. ఖగం అంటే ఏంటంటే ఆకాశంలో సంచరించేది అనేది ఇంకో మాటగా చెప్పుకుంటాం. ఇక్కడ ఆకాశంలో సంచరించేది ఏంటంటే పక్షి. సో రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ, దీనిపై కూడా ఆబ్జెక్షన్ ఏముండదు. ఇంకో ప్రశ్న చూడండి, పుష్పం ఈ పదానికి పర్యాయ పదాలు ఏమని అడిగారు. ఇక్కడ రైట్ ఆన్సర్ కింద ఇనిషియల్ కీలో సుమం వీరి అని ఇచ్చారు. ఇంకా దీనికి సంబంధించిన పుష్పం అనే పదానికి ఆ పర్యాయ పదాలు చూస్తే పుష్పం, పువ్వు, అదేవిధంగా సుమం, విరి, కుసుమం అని కూడా ఇంకో పర్యాయ పదం కూడా వస్తుంది. ఈ విధంగా ఇక్కడ మనకు వీటికి సంబంధించిన ఏవి లేవు కాబట్టి ఇక్కడ సుమం, విరి అనేది రైట్ ఆన్సర్. ఇక్కడ కూడా మనం ఆబ్జెక్షన్ చేయడానికి అవకాశం లేదు. ఇంకో ప్రశ్న చూడండి, నీటికి నిధి వంటిది వ్యుత్పత్తి అర్థంగా గల పదం ఏదని ఇచ్చిండ్రు. మనకు ఫోర్త్ ఆప్షన్లో ఉన్న పయోనిధి అనేది ఆన్సర్గా ఇచ్చారు. పయస్సు అంటే నీరు. ఇక్కడ పయోనిధిలో పయస్సు అంటే నీరు. అదేవిధంగా నిధి, పయోనిధిలో పయస్సు ప్లస్ నిధి. ఈ నిధి అంటే మనకు నిలయం అని అర్థం. నీటికి నిధి వంటిది, అది పయోనిధి, సముద్రం అంటాం దీని అర్థం. ఇక్కడ కూడా మనం ఆబ్జెక్షన్ చేయడానికి అవకాశం లేదు. ఇంకో ప్రశ్న చూడండి, హడావిడి ఈ అర్థం అనే అర్థంలో వాడబడే తెలంగాణ పదం ఏదైనా ఇచ్చారు. మనకు సెకండ్ ఆప్షన్లో ఉన్న ఆగమాగం అనే పదాన్ని రైట్ ఆన్సర్గా ఇచ్చారు ఇనిషియల్ కీలో. ఇక్కడ తెలంగాణ మాండలికంలో కంగారుగా కానీ హడావుడిగా ఉండడాన్ని ఆగమాగం అంటాం. ఇక్కడ హడావుడి అనే అర్థంలో తెలంగాణ భాషలో అనే పదం ఆగమాగం అనేది రైట్ ఆన్సర్. ఇక్కడైతే ఇది ఆగమాగం అనేది రైట్ ఆన్సర్. మనం ఇక్కడ ఆబ్జెక్షన్ చేయడానికి అవకాశం లేదు. ఇంకో ప్రశ్న చూడండి, పాదము ఈ పదానికి నానర్థాలు ఏందని అడిగారు. ఇక్కడ రైట్ ఆన్సర్ కింద సెకండ్ ఆప్షన్లో ఉన్న పద్యపాదం, ఖాళీ అడుగు ఈ రెండు కూడా మనకు రైట్ ఆన్సర్ కింద ఇచ్చారు. ఇక్కడ పాదం అంటే శరీర భాగమైన కాలు, ఆ కాలులో ఉండేది ఆ కాలి అడుగును పాదం అంటారు. ఇక పద్యంలో ఉన్న పాదాలను అంటే ఆ వరుసలను కూడా ఆ పాదం అని పిలుస్తాం. సో ఇక్కడ రైట్ ఆన్సర్ పద్యపాదం, ఖాళీ అడుగు. ఇక్కడ కూడా ఆబ్జెక్షన్ చేయడానికి అవకాశం లేదు. ఇంకో ప్రశ్న చూడండి, దాశరథి కరుణాపయోనిధి అన్న మకుటంతో శతకాన్ని రాసింది ఎవరని అడిగారు. ఇక్కడ ఫోర్త్ ఆప్షన్లో ఉన్న గోపన్న అనేది రైట్ ఆన్సర్గా ఇచ్చారు. ఇక్కడ దాశరథి కరుణాపయోనిధి అన్న మకుటంతో శతకాన్ని రాసింది గోపన్ననే, కంచర్ల గోపన్న. భక్త రామదాస్ అని కూడా ఇంకో పేరుంది కదా. శ్రీరామునిపై భక్తితో దాశరథి శతకాన్ని రచించారు. ఈ శతకంలోని ప్రతి పద్యం దాశరథి కరుణాపయోనిధి అనే మకుటంతో ముగుస్తుంది. సో ఇక్కడ రైట్ ఆన్సర్ ఫోర్త్ వన్, ఇది రైట్ ఆన్సరే. ఇక్కడ ఆబ్జెక్షన్ చేయడానికి అవకాశం లేదు. ఇంకో ప్రశ్న, దేవులపల్లి రామానుజరావు నడిపిన సాహిత్య పత్రిక ఏదని అడిగారు. ఇక్కడ శోభ అనేది రైట్ ఆన్సర్. ఇదే రైట్ ఆన్సర్ కాబట్టి ఆబ్జెక్షన్ చేయడానికి అవకాశం లేదు. ఇంకో ప్రశ్న చూడండి, జైలు ఈ కథల సంపుటి ఎవరిది? జైలు అనే కథల సంపుటి ఎవరిదని అడిగారు. పొట్లపల్లి రామారావు అనేది రైట్ ఆన్సర్గా ఇచ్చారు. తెలంగాణ సాయుధ పోరాట కాలం నాటి పరిస్థితులను ప్రతిబింబిస్తూ పొట్లపల్లి రామారావు గారు జైలు అనే కథా సంపుటిని వివరించారు. సో ఇక్కడ రైట్ ఆన్సర్ అయితే Potlapalli Ramarao is the right answer. So objection చేయడానికి అవకాశం లేదు.
ఇంకో ప్రశ్న చూడండి, జయ జయ హే తెలంగాణ గీతానికి సంగీతాన్ని అందించింది ఎవరు అని అడిగారు. ఇక్కడ ఎంఎం కీరవాణి అనేది ఆన్సర్గా ఇచ్చారు. ఇదే రైట్ ఆన్సరు. ఇది యాక్చువల్లీ అందెశ్రీ రాసినటువంటి గేయం. ఇది జయ జయ హే తెలంగాణ అనేది అందెశ్రీ గారు రచించారు. దీనికి సంగీతం మాత్రం ఎంఎం కీరవాణి గారు సంగీతాన్ని సమకూర్చారు. ఇక్కడ రైట్ ఆన్సర్ ఎంఎం కీరవాణి. ఇక్కడ ఆబ్జెక్షన్ చేయడానికి అవకాశం లేదు. ఇంకో ప్రశ్న, తెలంగాణలో ఆషాఢం శ్రావణ మాసాల్లో జరుపుకునే పండుగ ఏది? ఇక్కడ రైట్ ఆన్సర్గా బోనాలు ఇచ్చిండ్రు. ఇక్కడ తెలుగు నెలలైనటువంటి ఆషాఢం శ్రావణ మాసాల్లో జరుపుకునే పండుగ బోనాలు రైట్ ఆన్సర్ ఇది. తెలంగాణలో వర్షాకాల ప్రారంభంలో ఆషాఢ శ్రావణ మాసాలు అప్పుడే వస్తాయి. వర్షాకాల ప్రారంభంలోనే గ్రామ దేవతలకు కృతజ్ఞతగా బోనాల పండుగ జరుపుకుంటారు. ఇంకో ప్రశ్న, తెలుగులో రామాయణం రచించిన తొలి తెలుగు కవయిత్రి ఎవరు? ఇది చాలామందికి తెలిసిన క్వశ్చన్ అనుకుంటా. తెలుగులో రామాయణం రచించిన తెలుగు తెలుగు కవయిత్రి, తొలి తెలుగు కవయిత్రి Molla is the right answer. ఆమె రాసిన రామాయణాన్ని మొల్ల రామాయణం అని కూడా పిలుస్తారు. తెలుగు సాహిత్య చరిత్రలో రామాయణాన్ని అనువదించిన తొలి మహిళగా ఆమె గుర్తింపు కూడా ఉంది. సో ఇక్కడ కూడా ఆబ్జెక్షన్ చేయడానికి అవకాశం లేదు. ఇంకో ప్రశ్న, ఒకే సమయంలో చూస్తున్న శబ్ద స్థానానికి పలుకుతున్న శబ్ద స్థానానికి మధ్య ఉన్న అంతరం ఏంది అని అడిగారు. వాజ్మయన మితి, ఇదే రైట్ ఆన్సరు. ఇక్కడ వాజ్మయన మితిని ఇంగ్లీష్లో I voice span అంటారు. ఇక్కడైతే ఆబ్జెక్షన్ చేయడానికి అవకాశం లేదు, ఇదే రైట్ ఆన్సర్. ఇది ఫ్రెండ్స్ తెలుగుకు సంబంధించి ఎనిమిదో తారీఖు రోజు సెకండ్ షిఫ్ట్లో వచ్చినటువంటి క్వశ్చన్స్. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. నెక్స్ట్ వీడియో చేయాలా లేదనేది నాకు ఒక క్లారిటీ వస్తుంది. సో మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెనేషన్ ఏమైనా తక్కువైందా ఎక్కువైందా అన్న విషయాన్ని కూడా ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోని అయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఈ విషయాన్ని షేర్ చేయండి. Thank you.